Hi friends, welcome back to my channel. ఇప్పుడు నేను ఎంతో రుచికరమైన చెరువు చేప మామిడికాయ పులుసు అయితే ఎలా చేసుకోవాలి అనేది అయితే చూపిస్తాను, చూసేయండి. మరి ఆలస్యం లేకుండా కర్రీ అయితే మనం తయారు చేసేసుకుందాము. ఫస్ట్ అయితే ఒక 8 టమోటాసు, 5 ఆనియన్స్ అయితే తీసుకోవాలండి. అవి కట్ చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి ఒక 4 తీసుకున్నాను. అండ్ అలాగే ఒక మామిడికాయనైతే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు సమ్మర్ సీజన్ కదా, మామిడికాయలు అయితే చాలా బాగా దొరుకుతాయి మనకి. ఎండు చేపల కూరలైనా సరే, పచ్చి చేపల కూరలైనా సరే మామిడికాయ వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చింతపండు అనేది కొంచెం తక్కువే తీసుకున్నానండి, ఎందుకంటే మామిడికాయ వేస్తున్నాం కదా, పులుపు సరిపోద్ది. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక స్పూన్ పసుపు అండ్ అలాగే కూరకు సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఇవైతే కొంచెం నేను తిరగమాత కంటే తీసి పక్కన పెడుతున్నాను అనమాట. తిరగమాత అంటే పోపుకి. అలాగే టమోటాలు ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవైతే వేస్తున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత వాటన్నిటిని హ్యాండ్తోనే స్మాష్ చేయాలి, బాగా మెత్తగా వచ్చేసేలాగా. గుజ్జంతా అంటే టమోటాలో ఉండే రసం అంతా కూడా వచ్చేసేయాలన్నమాట. అలాగా స్మాష్ చేయాలి. ఇప్పుడైతే టమోటాలో ఉన్న జ్యూస్ అంతా కూడా వచ్చేసింది అనమాట. తర్వాత ఒక 4 స్పూన్స్ కారం అయితే వేసుకున్నాను. చూసారు కదా, కారం వేసుకున్న తర్వాత దాన్ని కూడా టమోటా ఆనియన్స్కి పట్టేలాగైతే కలుపుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న చింతపండు జ్యూస్ అయితే తీసి కూరలో అయితే పోసుకోవాలన్నమాట. చింతపండు పులుపు అనేది మనం కొంచెం ఉప్పు చూసుకుంటూ వేసుకోవాలి, ఎందుకంటే ఎక్కువైతే కూర అనేది మరీ పుల్లగా వచ్చేస్తుంది. ఎందుకంటే మామిడికాయ వేస్తున్నాం కాబట్టి. నేను వేసుకునే మామిడికాయ అయితే చాలా పులుపు ఉందన్నమాట. నేను అందుకు ఒక 50 గ్రాముల చింతపండు మాత్రమే తీసుకున్నాను. చూసారు కదా, చింతపండు పులుసు వేసిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి మామిడికాయ అయితే వేసాను. ఈ చెరువు చేపలను అయితే చూస్తున్నారు కదా, ఇవైతే నేను ఉప్పు నిమ్మకాయ రసం వేసి అయితే క్లీన్ చేశాను. కూల్ వాటర్లో అయితే 5 టైమ్స్ చేశాను. అండ్ అలాగే హాట్ వాటర్లో కూడా 3 టైమ్స్ చేశానండి. తర్వాత ఇప్పుడు కూడా నేను క్లీన్ చేసి కర్రీలో వేసుకుంటున్నాను. ఇప్పుడు నేను చేసే ప్రాసెస్ అంతా కూడా పెద్దవాళ్ళు అంటే అమ్మమ్మ వాళ్ళు, నానమ్మ వాళ్ళు చేసే టైప్లో అయితే నేను ఈ కర్రీని చేస్తున్నాను అనమాట. ఇంకా అన్నీ అయితే మనం వేసుకొని కూర అయితే కలుపు చేసి పక్కన పెట్టేసుకున్నాము. ఇంకా స్టవ్ వెలిగించేసి ఇప్పుడు పోపు అయితే పెట్టుకోవాలి. తిరగమాత అంటారండి మా సైడ్ అయితే. సో ఇప్పుడైతే ఆయిల్ వేసేసి తిరగమాత గింజలు అంటే ఆవాలు, కొద్దిగా మెంతులు అయితే వేయాలన్నమాట. మెంతులు అనేవి కొంచెమే వేసుకోవాలండి, ఎక్కువ వేస్తే చేదు వచ్చేస్తుంది. ఇంకా అవన్నీ బాగా వేగిపోయిన తర్వాత ఆనియన్స్ అయితే వేసుకోవాలి. అవి కూడా బాగా గోల్డిష్ కలర్లోకి వచ్చిన తర్వాత ఆనియన్స్ అనేవి చివరిగా అయితే కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు వేసుకున్న తర్వాత ఈ పోపును తీసుకెళ్ళి మనం ఫస్ట్లో కలుపు చేసి పెట్టుకున్న పులుసులో అయితే వేయాలన్నమాట. చూసారు కదా, వేసేసాను. తర్వాత కొంచెం గెరిటితో కలిపెట్టుకొని ఇంకా ఉప్పు అదంతా చూసుకొని మనం ఇంకా స్టవ్ మీద పెట్టేసుకోవడమే.
ఇంకా చూడండి, కూర అయితే బాగా చిక్కబడిపోయింది అనమాట. చాలా రెడ్డిష్గా కూడా వచ్చేసింది. కొంచెం గ్రేవీ కావాలి అనుకునే వాళ్ళైతే ఒక 2 మినిట్స్ ముందే స్టవ్ ఆఫ్ చేశారు అంటే పులుసు కొంచెం ఎక్కువ ఉంటుందన్నమాట. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన చెరువు చేప మామిడికాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. మరిన్ని వీడియోల కోసం అయితే మన ఛానల్ని subscribe చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.